నువ్వు ఏ ఆత్మతో నడిపించబడుతున్నావు నీకు తెలియాలి. యోహాను రాసిన మొదటి పుస్తకం నాలుగవ అధ్యాయంలోకి రండి, ముగిస్తాను. యోహాను రాసిన మొదటి పుస్తకం నాలుగవ అధ్యాయం ఒకటో వచనం చదవండి. ఒకటో వచనం చదివితే బాగుంటుంది. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుకోండి. మీకు అర్థం అవ్వాలి. అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలు వెళ్ళారు గనుక ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక. ఇదిగో నా ద్వారా పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు, నా ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, నా ద్వారా దేవుడు కార్యాలు చేస్తున్నాడు, ఇది పరిశుద్ధాత్మ శక్తి కాదా, కనుక రండి అని మనం చాలాసార్లు బయట రకరకాల స్వరాలు వింటూ ఉంటాం. యూట్యూబ్ ఛానల్స్లోనో లేకపోతే అనౌన్స్మెంట్స్లో వింటూ ఉంటాం. నేను అంటాను, బైబిల్ చెబుతుంది, ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుకోండి, పరీక్షించుకోండి అన్నా. ఒక చోట ఒక ఆమెకి దేవుని ఆత్మ వస్తుందట. ఆమె బైబిల్ ముందలు వేసుకొని బైబిల్ తిరగేస్తా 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 మందలు కూర్చున్న వాళ్ళకి ఆ బైబిల్ ఇచ్చి చూపిస్తుందంట. పలా ఇలా చేపెట్టి చూపిస్తుందంట. ఖచ్చితంగా దేవుడు ఆ మాట వాక్యంతో మాట్లాడతాడంట. రకరకాల పరిస్థితులు. ఆ మధ్య కాలంలో చాలా సంవత్సరాల క్రితం దేవుడమ్మ అని తుని ప్రాంతంలో వెలిసింది. దేవుడమ్మ విన్నారా? ఏ అమ్మ? దేవుడమ్మ. అప్పుడు నేను తొల్లిడి దిన రక్షణలోకి వచ్చా రెండు వేల ఒకటి ఆ సమయంలో. దేవుడమ్మ. ఈ దేవుడమ్మ కోసం దేవులు ఆడుకుంటూ సీఎం సీఎం సైతమే వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఆనాటి సీఎం, మంత్రులు, అధికారులు వచ్చి నిలబడే వాళ్ళ క్యూలో. ఏ స్థాయికి వచ్చిందయ్యా అంటే చివరికి ఆమె చెరసాలకి వెళ్ళే స్థాయికి వచ్చింది. జైల్లో పెట్టారు. ఆమెకు చదువు లేదు, అక్షరం మొక్క లేదు. నాతో దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పి ఆమె గద్దె గద్దెలో కూర్చొని, ఈ చెబుతారు కదా గద్దెలో కూర్చొని పూనకం వచ్చినప్పుడు అట్లా అట్లా ఆమె గద్దెలో కూర్చొని కూర్చుంటే ఒక్కొక్కడు వస్తాడు టోకెన్ తీసుకొని, ఒక్కొక్కడిని పంపిస్తారు.
చివరికి ఏ స్థాయికి వచ్చిందయ్యా అంటే అక్కడున్న మనుషులే, అమ్మ అతను పారగన్ చెప్పులు వేసుకొచ్చాడు, ఈ కలర్ చొక్కా వేసుకొచ్చాడు, లేకపోతే ఇలా ఇద్దరు వచ్చారని ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లోపల. ఆమె ఇతను లోపలికి వెళ్ళక మునిపే నువ్వు పారగన్ చెప్పులు ఎడం వైపు వదిలిపెట్టి, అమ్మా ఏంది ఏంది పారగన్ చెప్పులు, అమ్మా నిజమేనమ్మా, అమ్మా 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 అమ్మా. ఆ అమ్మాయి ఆడికి వెళ్ళింది తెలుసా? జైలుకి వెళ్ళింది. ఎందుకు? నీ దెబ్బకే. అమ్మ అమ్మ అని చెప్పి ఆడబెట్టావు, ఒక దిమ్మ కట్టావు, బొమ్మ లేకుండా. నిజం, జైలు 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 వేసారండి. నానా అరాచకాలు జరిగినాయి. తొర్రేడు అని ఒకటి ఉంది ఇప్పుడు, తొర్రేడు, రాజమండ్రి గారు తొర్రేడు, ఏ తేడు ఆ తొర్రేడులో ఆ త్వరలోకి పోతున్నారు. మా ఊర్లో ఒక అమ్మాయి అటు పోయింది తొర్రేడుకి. ఆ తొర్రేడుకి ఎట పోయింది అంటే ఎవరో చెప్పారట, ఆడపోతే ఈ కాకాని శాల ఇవి ఉన్నాయి చూసారా, అట్లా పోతారు కదా. నేనంటాను ఇటువంటి ఇటువంటి ఇట్లా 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 తిరక్కండి. నేనంటా ఇట్లా గాలి గాలికి తిరిగి తిరక్కండి. మనం గాలికి తిరిగే గాలి పటలం కాదు, స్థిరంగా నాటబడిన మొక్కలం. ఆమేన్. అర్థమైందా? గాలి పటలం గాలి తిరగడానికి, ఏ గాలి అయితే ఆ గాలి పోవడానికి. నిజమండి, ఈరోజు ఎన్ని సంఘాలు పోండి, ఆ సంఘాలు ఉంటారు దుబారా బ్యాచ్ అన్నట్టుగా ఓ రకం తిరుగుతూ ఉంటారు, ఓ రకం ఇటు కాదు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అక్కడ కూడా ప్రార్థనేగా, అక్కడ కూడా ప్రార్థనేగా. ఇక ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎటు కావాలని పోవడానికి. ఇక పాట పాట ఆరిపోదువో నీవు, ఇక ఈ పాట ఎత్తాలి నీకు. ఏముంది చెప్పండి? మనం మొక్కలమండి, గాలి పటలం కాదు. గాలి చేత రేపబడి కొట్టబడ్డానికి స్థిరంగా నాటబడిన మొక్కలం. ఆమేన్, హల్లెలూయా. ఆడిపోతే ఆ పిల్లకి చాలా కాలం పెళ్లి కాలేదండి, పెళ్లి కాలేదు. ఆడిపోతే ఆ పాస్టర్ గారు అట్ట చీకట్లో కూర్చొని ఉన్నాడు, తెల్లబడలేదు చీకట్లో కూర్చున్నాడట. ఈ ఒక్కొక్కరు పోతే ఈ పిల్ల కూడా పంపిస్తే, అమ్మా నీకు పెళ్లి కాలేదు, నీ భర్తను రప్పిస్తా మాట్లాడతా ఉన్నాడట. ఎవరిని? నా భర్తను రప్పిస్తావా? నీ భర్తను రప్పిస్తా మాట్లాడతావా? హా, నాకు పెళ్ళే కాని సంగతి ఈయనకి తెలిసింది అంటే రైటే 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 ఏంది రైటే. అమ్మో దేవుడు మా అమ్మో నాకు పెళ్ళి, నేను నిజంగా దానికోసం వచ్చా కదా, కరెక్ట్గా దేవుడు అది మా అబ్బా ఏసయ్యా నువ్వు మంచోడు అయ్యా అని రప్పించయ్యా అన్నాడట.
ఒక స్వరం వినబడుతుంది. వినబడ్డావమ్మా నీ భర్త స్వరం? ఆ విన్నా. ఈ స్వరం కలిగిన మనిషి నా కాడే ఉన్నాడు, నా కాడే ఉన్నాడు, ఈ పరిచర్లోనే ఉన్నాడు, ఎక్కడే ఉన్నాడు, చూపించమంటావా అన్నాడట. నిజమా ప్రభా అంటే నా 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 భర్త నా పెనిమిటి ఏడేసి వచ్చాడా, రప్పించు అందట. వాడు రప్పించాడు రప్పించాడు. ఇతడే నీ భర్త అనగానే దేవుడా హల్లెలూయా అని ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నెల రోజులు చచ్చాడు. నెల రోజులకి చచ్చిపోయాడండి. ఇప్పుడు ఆ పిల్ల మా ఊర్లోనే ఉంది. భ్రమపరచబడొద్దు, భ్రమపరచబడొద్దు. ఈరోజు కల్పితాల వైపు తిరిగే కాలం వచ్చిందని బైబిల్ చెబుతుంది. కల్పించబడుతున్న వాటి వైపు తిరుగుతున్నామండి.